హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో హెల్తీ అయిన నువ్వులు పల్లీలతో లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇవి రోజు ఒకటి పిల్లలకి ఇచ్చిన వాళ్ళకు ఎంతో మంచిగా ఉంటుంది. హెల్తీ అయిన లడ్డూలు ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చు. ఇవి చేయడానికి ఎంతో టైం కూడా తీసుకోదు. మనకి ఇంట్లో ఉండే వాటితోనే ఇలా హెల్తీ అయిన లడ్డూలు తయారు చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో అయినా రోజు ఒకటి పెట్టి పంపించవచ్చు. మరి ఇంత హెల్తీ అయిన లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇక్కడ హాఫ్ కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వేయించుకోవాలి. వాటిని వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వాటిని కూడా ఇలా ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇక్కడ నేను ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. వాటిని కూడా లైట్గా మీడియం ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వాలి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు అందులో వేసేసేయాలి. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేయించాం కదా, వాటిని కూడా అందులో వేసేసేయాలి. తర్వాత ఒక 2 యాలకులు, వాటన్నిటిని వేసిన తర్వాత మూత పెట్టేసి మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి మనం కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. ఈ బెల్లాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. బెల్లం మరి ఎక్కువ వేసుకోకండి, లూజుగా అయిపోతుంది. ఇలా వీటిని వేసిన తర్వాత మూత పెట్టేసి వీటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది పొడి. ఇప్పుడు ఈ పొడిని మనం సపరేట్ ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చేత్తో ఇలా కొద్దిగా పొడి పొడిగా అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి కలుపుకోవాలి. ఇలా పిండి అంతటిని కలిపిన తర్వాత మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ నువ్వుల్ని ఇప్పుడు పైన చల్లేసుకోవాలి. ఇవి మనం తినేటప్పుడు మనకు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా ఆ నువ్వులు కూడా వేసిన తర్వాత చేత్తో మనకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండల్ని చేసుకుంటే సరిపోతుంది. ఎంతో హెల్తీగా ఉండే నువ్వులు పల్లీల లడ్డులు రెడీ అయిపోతాయి. ఇలా మనం కలుపుకున్న ఈ పిండి అన్నిటినీ ఇదే విధంగా లడ్డూలాగా చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టైం అవసరం లేదు, మనకు 5 నిమిషాల్లో ఈ హెల్తీ లడ్డు రెడీ అయిపోతుంది. వీటిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. లేదా అప్పటికప్పుడైనా ఒక వారానికి సరిపడా లడ్డూలైనా తయారు చేసుకోవచ్చు. ఇవి పిల్లలకు రోజు ఒకటి ఇచ్చినా వాళ్ళకు ఎంతో మంచిగా ఉంటుంది హెల్త్. మరి ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఎంతో టేస్టీ హెల్తీ అయిన లడ్డూలు ఎలా ఉన్నాయో మీరు మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.